హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రులు డోలా బాలవీరాంజనేయులు, గొట్టిపాటి రవికుమార్, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో దర్శిలోని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆపరేషన్ కార్యాలయం, ముండ్లమూరు మండలంలోని ఉల్లగల్లు, పసుపుగల్లు, ముండ్లమూరులో విద్యుత్ సబ్ స్టేషన్లకు భూమి పూజ చేశారు. ఉల్లగల్లు గ్రామంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా బాలవీరాంజనేయులు స్వామి, పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దర్శి అభివృద్ధి పనుల కోసం దాదాపు 200 కోట్ల రూపాయలు టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగిందని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రతి పల్లె, ప్రతి గ్రామం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని తెలిపారు. పల్లెలో ఎక్కడ చూసినా అభివృద్ధి కనబడుతుందని, గొడవలు కొట్లాటలు కనబడటం లేదని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒక చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు Mokku Ugra Narasimha Reddy, MLA BN Vijay Kumar, Yerragondapalem incharge Erikshan Babu పాల్గొన్నారు.
యద్భూతం యస్య భవ్యో పురామృతత్వశేషానః తదన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగస్య పురుషః పాదాస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వముదైత్పురుష పాదోऽస్య భవాత్మనః తథా విశ్వం యత్రావద.
అభిమానం ఉంటేనే మీ అంతా కూడా ఎంతో ఆదరించారు. ఈ ఊరిని కూడా ఎప్పుడు మేము మర్చిపోం. తప్పకుండా కూడా మీరు వచ్చినప్పుడు ఆదరించిన మీ అందరికీ, మా మహిళలు అయితే అక్కడి నుంచి వరుసగా నిలబడి వాళ్ళు చేసిన స్వాగతం చెప్పిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అందరిని పెట్టేసి అసలు పూలు అనేది దగ్గరికి రాని, అలాంటిది తట్టలు తట్టలు తెచ్చి పూలు వేశారు. ఆ పూలు మీకు వేసేటప్పుడు సంతోషంగా ఉంటుంది. లోపల మాకు ఆ చీమలో ఇవన్నీ కుట్టేటప్పుడు మా బాధలు అవన్నీ కూడా ఎంత ఇబ్బంది ఉంటుందో మీకు అర్థం కాదు.
రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే మన జిల్లా మంత్రులు స్వామి గారు ఎప్పుడు కూడా దర్శి నియోజకం అభివృద్ధికి ఎంతో సహకరిస్తారు. ఎప్పుడు ఏ సమస్య ఉన్నా, డౌట్ ఉన్నా ఫోన్ చేసినా అది కరెక్టా రాంగా ఓపెన్గా నిక్కచ్చిగా చెప్తారు, మంచి సలహా ఇస్తారు. పార్టీ అంటే ఎంతో కమిట్మెంట్తో ఉంటారు. మా బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ గారు
కూడా నేను ఒకటే చెప్తున్నాను, కష్టపడి అభివృద్ధి చేస్తున్నటువంటి తెలుగుదేశం ఈ రోజు మెజార్టీ స్థానం మనం గెలిచాం, ఒక 2 మిస్ అయ్యాం. గెలిచినటువంటి వాళ్ళు అసెంబ్లీ ముఖాలు చూడకుండా ఏదో మాట్లాడుతున్నారు. రేపు కంటిన్యూస్ గా ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు దర్శిలో మోటార్ డ్రైవింగ్ స్కూల్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, కొద్దిగా పని మొదలు పెడితే ఆగిపోయింది. అదే 19 మనం వస్తే జిల్లా మొత్తం అక్కడికి వచ్చి డ్రైవింగ్ తీసుకున్నాడు. మొన్ననే ముఖ్యమంత్రి గారు తిరిగి ఆ మోటార్ డ్రైవింగ్ స్కూల్ కి కొత్తగా మళ్ళీ మంజూరు ఇచ్చారు. తొందరలోనే మొదలు పెట్టబోతా ఉన్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి మన ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ నేను మీకు ఒకటే చెప్తున్నా, రేపు జరిగే పంచాయతీ ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ ప్రతిదీ కూడా తెలుగుదేశం పార్టీ గెలవాలి. ఈసారి ఎన్నికల్లో ఇక్కడ ఎవరైనా కానీ పోటీ చేయాలి అంటే ఇది తెలుగుదేశం పార్టీ ప్రపంచం ఉందనే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీల కూటమి ప్రభుత్వాన్ని మీరు గెలిపించాలని చెప్పేసి పంచాయతీ ఎన్నికలు మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఆయన విగ్రహాన్ని వాళ్ళ మేమందరం కూడా కలిసి వచ్చి ప్రారంభించుకోవడం జరిగింది. ఎన్టీఆర్ అంటే తెలియని వాడు ఈ ప్రపంచంలో లేడు. ఎందుకంటే వాళ్ళ రోజులు చూస్తున్నాం మనం, ఆస్తులు కాపాడుకోవటానికి పార్టీలు పెట్టే వాళ్ళు ఉన్నారు, కానీ ఆ రోజు తెలుగువాడు ఆత్మగౌరవాన్ని కాపాడటానికి పెట్టిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. అది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. ఇవాళ పార్టీలే ఉంది, ఇవాళ ప్రతి ఒక్కడు దొంగ పనులు చేయటం, అమ్మా ఉండమ్మా, దొంగ పనులు చేయటం, పార్టీలు పెట్టడం ఇవాళ వేరు. ఆ రోజు ముఖ్యమంత్రి అంజీ గారికి అవమానం జరిగిందని చెప్పి తెలుగువాడికి ఈ గౌరవం లేదా అని చెప్పి, తెలుగువాడికి గుర్తింపు లేదా అనే ఉద్దేశంతో వాళ్ళ పార్టీ పెట్టడమే కాకుండా ఆ రోజు అందరు నవ్వారు, సినిమాలు చేసుకునేదానికి రాజకీయం తెలుసని. రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ ఎన్టీఆర్కి ఎన్టీఆర్ పోటీ, ఇంకెవరు లేడు ఈ ప్రపంచంలో. అది ఎన్టీఆర్ అంటే. అలాంటి గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు అన్నమాట. తర్వాత రాజకీయాల్లో రావటం, 2 రూపాయల కిలో బియ్యం ఇవ్వటం, అది ప్రపంచంలోనే ఎక్కడ ఎవరు చేయలేరు. 2 రూపాయల కిలో బియ్యం అంటే ఆ రోజుల్లో ఇవాళ కూడా ఆ కార్యక్రమం 40 సంవత్సరాల తర్వాత కూడా ఆయన కార్యక్రమం కొనసాగిస్తున్నామంటే ఆ రోజు పెట్టిన 2 రూపాయల కిలో బియ్యం అనేది ఎంత బ్రహ్మాండమైన కార్యక్రమం చూడండి. ఇల్లు ఇచ్చారు, కార్యక్రమం చేశారు. మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కార్యక్రమం చేశారు. ఇందాక మన స్వామి గారు విజయ్ కుమార్ అన్నట్లు ఇవాళ గురుకుల పాఠశాలలో పిల్లలు చదువుకుంటున్నారంటే ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు తీసుకొచ్చిన కార్యక్రమం. ఇట్లాంటి ఒకటి కాదు రెండు కాదు ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చిన ఎన్టీఆర్. అదేవిధంగా అదే పార్టీలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మీకు తెలుసు ఎంత కష్టపడుతున్నారో. ఆయన పార్టీ ఆయన చేతిలోకి వచ్చిన తర్వాత ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసింది. నదులు అనుసంధానం చేశాడు ఆయన. ఫస్ట్ కృష్ణా గోదావరి మీ అందరికీ తెలుసుగా, కృష్ణా వాటర్ గోదావరి నీళ్ళని కృష్ణా డెల్టాకి తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి ఎవరున్నారంటే చంద్రబాబు నాయుడు గారు.
అందుకే ఆయన కష్టపడి పోలవరం కడుతున్నారు. 71% మన టైంలో పూర్తయితే గడిచిన 5 సంవత్సరాలు 1% కూడా పూర్తి చేయాలి. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 84% పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. రాబోయే రోజుల్లో మనకు రాజధాని కూడా కంప్లీట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో గడిచిన 5 సంవత్సరాల రాజధాని రైతుల్ని మొత్తాన్ని సర్వనాశనం చేసి రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిచ్చారు. దేశం మొత్తం మీద ఎన్నో రాష్ట్రాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదంటే ఎవరు చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చి చాలా మంది క్విజ్కి వెళ్తున్నారంటే చిన్నపిల్లలు క్విజ్ పోటీలకి ఉన్నాయి కదా, వాటికి వెళ్తుంటే అందరు పిల్లల్ని అడుగుతుంటే మీ రాజధాని ఏది, మీ రాష్ట్ర రాజధాని ఏదంటే అందరూ చెప్పుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే మా పిచ్చి తొక్కలకు గాడు 3 పెట్టాడని చెప్పారంట. అట్లా ఉంది మన రాష్ట్రం పరిస్థితి. అందుకనే చంద్రబాబు లాంటి వాడు మన రాష్ట్రానికి అవసరం. ఇవాళ ఆ కార్యక్రమాలు చూస్తుంటే నేను పల్నాడు ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా, ఇవాళ పొద్దున్నే ఫోన్ వచ్చింది, ఎక్కడో చనిపోయారు అట్లా. వాడు చేసిన ఫ్రాక్షన్ రాజకీయాలు చంద్రబాబు టైంలో రాయలసీమలో ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అన్నింటిలో కూడా అంతరించాయి. కానీ పల్నాడు ప్రాంతంలో కూడా వాడు తీసుకొచ్చిన సంస్కృతి ఇంతవరకు పోలే. పల్నాడు ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు. ఇవాళ కూడా ఆ కక్షలు కార్యక్రమాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దాన్ని ముఖ్యమంత్రి గారు మన పార్టీ అయినా ఆ పార్టీ అయినా ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి చేయకూడదు, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్ళండి అని చెప్పి చెప్పాడు. ఖచ్చితంగా అదే దశగా మేమందరం కూడా పనిచేస్తూ ఉంటాం. ఇందా లక్ష్మి గారు అడిగినట్టు మేము ఏ కార్యక్రమం అయినా సరే తప్పకుండా మన కాన్స్టిట్యూన్సీ సంబంధించింది ఏదైనా సరే తప్పకుండా చేస్తాం. మనం ఈ మధ్య ముఖ్యమంత్రి గారిని చెప్పాం, మీరందరూ కూడా అద్దంకి రెవెన్యూ డివిజన్ పరిధిలో రావాలని కోరుకున్నారని అదేవిధంగా తీసుకొచ్చి ఇక్కడ అద్దంకిలో కలుపుకున్నాము. అదేవిధంగా ఒంగోలులో ఉంటామంటే ఒంగోలులో చేసాం. కానీ మీరు మాత్రం కష్టపడి పనిచేసి ఎట్టి పరిస్థితులు ఈసారి తెలుగుదేశం పార్టీకి లక్ష్మికి ఇక్కడి నుంచి గెలుపు అనేది మీరు ఇవ్వాలి. మీరు చెప్పిన పనులన్నీ చేస్తున్నాం మేము. మీరు జనం అయితే బాగా గుంపులు గుంపులు బాగానే మేము వచ్చినప్పుడు బాగానే ఉన్నారు, ఓట్లు అయితే రావట్లా. అది ఈసారి మాత్రం ఖచ్చితంగా పనిచేయాలి. ఊరక పూలు తల్లి అవాయి సోయాలు కలిస్తే కుదరదు. నా కాన్స్టిట్యున్సీలో అవి మొత్తం ఎత్తేసాను. జనార్దన్ అన్నట్టు పూలు అవాయి సోయాలు మొత్తం వేసాం. వెళ్తే ఊరికి వెళ్తాం, నడిచి తిరగటం, ఇల్లు టచ్ చేయటం, అందరికి పనులుంటే చూడటం, కార్యకి వెళ్తాం. ఇక్కడ ఈ ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం కొత్తగా పవర్ స్టేషన్ దాదాపు 4.5 కోట్లతోటి ఉల్లగల్లు గ్రామంలో పవర్ స్టేషను, అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆయన విగ్రహావిష్కరణ కూడా చేసే కార్యక్రమంలో మేమందరం కూడా పాల్పంచుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేస్తాం, ముందుకు వెళ్తాము. మీకు తెలియదు కాదు, పెన్షన్లు చాలా పెద్ద ఎత్తున 33,000 కోట్ల రూపాయలు పెన్షన్లు ఇస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశంలో అది ఆంధ్ర రాష్ట్రం. చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మాత్రమే. ఇలా అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది.